జిట్టా బాలకృష్ణారెడ్డి గారితో మీకున్నటువంటి అనుబంధం ఎట్లుంటుంది?
అంటే జిట్టా చిన్నప్పటి నుంచి మా దగ్గరనే ఉంటుండే. అనుకోకుండా మూడు నాలుగు సార్లు ఎల్లవాడి ప్రాబ్లంలో పడ్డాడు.
ఓకే అన్న, అంటే మరణ వార్త తెలిసిన వెంటనే మీరు ఎట్లా రియాక్ట్ అయ్యారు?
చాలా బాధపడ్డాను, ఎందుకంటే నా ఎంబడి ఉంటుండే కదా చిన్నప్పటి నుంచి. చాలా బాధపడ్డాం మేమైతే.
ఓకే అన్న, అంటే చాలా రోజుల నుంచి మీరు అంటే ఒకరికొకరు తెలుసు, అట్లా ఎట్లుంటుండే మీతోటి అంటే వ్యక్తిగతంగా కానీ?
ఒక తమ్ముళ్ళలాగా ఉంటుండే, సొంత తమ్ముళ్ళలాగా. ఇంట్లో అందరితో మిత్రులతో, మా మిత్రులతో అందరితో బాగుంటుండే. అనుకోకుండా అది జరిగింది. చాలా ఘోరం ఇదైతే. చాలా
ఓకే అన్న, జిట్టా బాలకృష్ణ రెడ్డి అన్న గురించి ఒక్క మాటలో చెప్పాలంటే మీరు ఏం చెప్తారు?
చాలా మంచి మనిషి, పేదలకు అన్యాయం లేకుండా న్యాయం చేస్తుండే. ఎవరు వచ్చినా ఏం కాదనుకుంటే డబ్బులు కానీ పెళ్ళిళ్ళు కానీ అన్ని ఇచ్చేస్తుండే ఆయన.
మీకున్న అంటే అంటే అనుబంధం ఎట్లా?
చాలా ఆత్మీయ అనుబంధం, మంచి మనిషి. ఏ పార్టీ మారినా ఆయన వ్యక్తిత్వాన్ని మార్చుకోలేదు. ఆ అభిమానంతో ఈరోజు వచ్చినాం.
ఓకే అండి, అంటే చాలా రోజుల నుంచి చూస్తున్నారు జిట్టా బాలకృష్ణారెడ్డి గారిని, ఆయన వ్యక్తిగతంగా ఎట్లుంటుండేటోడు? స్నేహంగా మెదిలేటోడా లేకపోతే రాజకీయంగా చూసేటోడు అందరు?
లేదు లేదు, చాలా స్నేహపూరిత మనిషి. వస్తుదారులు కూడా అందరు చెప్తా ఉన్నారు, కళాకారులకు కానీ అందరికీ ఎట్లా ప్రోత్సహించినారు అన్నది. అదంతా గుర్తుపెట్టుకొని ఆయన వ్యక్తిగతంగా మంచి మనిషి కాబట్టి ఈరోజు చూడడానికి వచ్చాం.
ఓకే మేడం, అంటే బీజేపీ పార్టీలో కొద్ది కాలం పనిచేసారు ఆయన మీతో, ఆ టైంలో ఎట్లుంటుండే అందరితోటి, అంటే కార్యకర్తలతోటి కానీ బీజేపీ పార్టీ నాయకులతోటి కానీ?
అంటే జిట్టా గారితో అనుబంధం అంతకన్నా ముందు నుంచి పార్టీకి అతీతంగా మాది కాబట్టి పార్టీలో కూడా మంచి నాయకుడు.
ఓకే మేడం, అంటే మరణ వార్త తెలిసిన వెంటనే ఎట్లా రియాక్ట్ అయ్యారు మీరు?
బాధాకరమైన విషయం, వాళ్ళ ఫ్యామిలీ తోటి కూడా మంచి అనుబంధం. చాలా బాధాకరమైన విషయం. ఎప్పటికైనా ఆ శాసనసభలో అడుగు పెట్టాలని అనుకున్నారు. ఆ ఒక్క కోరిక తీరితే మాత్రం బాగుండేది.
ఓకే మేడం, అంటే చివరిగా ఒక్క మాటలో చెప్పాలంటే బాలకృష్ణారెడ్డి గారి గురించి ఏం చెప్తారు?
మంచి వ్యక్తిత్వం గల మనిషి.
నా పేరు జంగిటి కైలాసంరావు. నేను మాజీ అధ్యక్షుని తెలంగాణ యూటీఎఫ్. నేను కేసీఆర్ గారితో అట్లాగే జిట్టా బాలకృష్ణారెడ్డి గారు కూడా తెలంగాణ యావత్ ఉద్యమం ఉవ్వెత్తున ఎగిసిపడుతున్న సమయంలో నేను ఇక్కడ భువనగిరిలో కూడా కోదండరామ్ గారి నాయకత్వంలో, జిట్టా బాలకృష్ణారెడ్డి గారి నాయకత్వంలో మేము అన్ని స్కూళ్ళు తిరిగి ఉద్యమాన్ని ఉధృతం చేశాము. విద్యార్థులు, ఉపాధ్యాయులు అందరూ సకల జనుల సమ్మెలో పాల్గొని మరి చేయడంలో కూడా జిట్టా బాలకృష్ణారెడ్డి గారు మొత్తము తన శక్తినంతా ధారపోసి తెలంగాణ కోసం కృషి చేయడమే కాకుండా తన యావత్ ఆస్తిని కూడా తెలంగాణ ఉద్యమాన్ని ఖర్చు పెట్టిన గొప్ప ఉద్యమకారుడు. కొండా లక్ష్మణ్ బాపూజీ తర్వాత అంత త్యాగం చేసినటువంటి గొప్ప తెలంగాణ నాయకుడు ఎవరైనా ఉన్నారంటే తర్వాత ఈ తరంలో జిట్టా బాలకృష్ణారెడ్డి గారే. వారి ఈనాడు వారికి ఈనాడు ప్రజలు నివాళులు అర్పించడానికి ఎట్లా వస్తున్నారంటే మొత్తం జిల్లా జిల్లా యాదగిరి కాదు నల్లగొండ జిల్లానే కదిలి వస్తున్నట్టుగా కనిపిస్తుంది. వేలాది మంది మొత్తం ఈ పార్టీలతో సం అతీతంగా ప్రభుత్వ ఇప్పుడు అధికారంలో ఉన్నటువంటి ఎంపీలు, ఎమ్మెల్యే కానీ, అధికార ప్రతిపక్ష నాయకులు హరీష్ రావు గారు కానీ, తర్వాత ఇప్పుడే వెంకరెడ్డి గారు, మంత్రివర్యులు వెంకరెడ్డి గారు కూడా వచ్చిపోయారు. ఇక్కడ ఉన్నటువంటి వారి యొక్క కార్యకర్తలంతా అధికారికంగా లాంఛనాలు జరపాలని వాళ్ళు డిమాండ్ చేశారు. అయినా కూడా ఆలోచిస్తాము, చూస్తాము అని చెప్పిపోయారు. ప్రభుత్వం ఇప్పటికైనా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు స్పందించి ఒక తెలంగాణ ఉద్యమకారునికి నిజమైన నివాళులు అర్పించాలంటే కేవలం అధికారికంగా నిర్వహిస్తేనే ఆయనను గౌరవించిన వాళ్ళం అవుతామని తెలియజేస్తూ, మరి వారి ఆత్మకు శాంతి చేకూరాలని, వారి కుటుంబ సభ్యులకు భగవంతుడు మనోధైర్యాన్ని ప్రసాదించాలని నేను ఒక ఉపాధ్యాయునిగా, ఒక తెలంగాణ ఉద్యమకారునిగా నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. జై తెలంగాణ, జై జిట్ట బాలకృష్ణారెడ్డి.